పరిశుభ్రంగా ఉంచుకుందాం. ముఖ్యంగా ఈగలు దోమలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలందరికీ తెలియజెప్పడం కోసం షిరిడి సాయినగర్ కాలనీ వాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి బృందం చేత ప్రదర్శిస్తూ అందులో దోమలు ఈగల పట్ల జాగ్రత్త వహించేందుకు ఒక చక్కని గీతం ఇప్పుడు విందాం.
దోమైతే కాదు, పక్కింటి దోమొచ్చి అబ్బా పిక్కల్లా గుట్టింది, మా ఇంటి దోమైతే కాదు, మా ఇంటి దోమైతే కాదు, పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది, మా ఇంటి దోమైతే అన్నా మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
మా ఇంటి దోమైతే కాదు, కాదు, మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్లా పుట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
ఆహా సాయంత్రం ఆరైతే చాలు అమ్మ, సాయంత్రం ఆరైతే చాలు, కందిరిగాలోలే ఇళ్ళల్లా పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
సాయంత్రం ఆరైతే చాలు,
కందిరిగాలోలే ఇళ్ళల్లా పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు. కోపమొచ్చి నేను కొడదామంటే రావు, కోపమొచ్చి నేను కోపమొచ్చి నేను కొడదామంటే రావు, కోపమొచ్చి
కొడదామంటే రాదు, నేను కొడదామంటే రాదు,
చేతికి దొరకదు మూతికి గుడతాదు, మా ఇంటి ఆహా మా ఇంటి చల్ మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది, మా ఇంటి దోమైతే కాదు, మా ఇంటి దోమైతే కాదు, ఆహా పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
మా ఇంటి దోమైతే కాదు, అరే పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
నైట్ గుడ్ నైట్ ఆల్ అవుటులు పెట్టి పొగబెట్టినా కూడా దోమ సావదాయి
పొగబెట్టినా కూడా దోమ సావదాయ, పొగబెట్టినా కూడా దోమ సావదాయ,
అన్నా నైట్ గుడ్ నైట్ ఆల్ అవుటులు పెట్టి పొగబెట్టినా కూడా దోమ సావదాయి.
పొగబెట్టినా కూడా దోమ సావదాయ, పొగబెట్టినా కూడా దోమ సావదాయ.
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు, ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు, ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
మాయ రోగాలకే మస్తుగా కరసాయ, మా ఇంటి మా ఇంటి మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్లా గుట్టింది,
మా ఇంటి దోమైతే కాదు.
అన్నా సాయంత్రం ఆరైతే చాలు, ఆహా సాయంత్రం ఆరైతే చాలు, అమ్ము కందిరిగాలొచ్చి ఇళ్ళల్లా పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు,
సాయంత్రం ఆరైతే చాలు,
ఇళ్ళల్లా పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు, సాయంత్రం ఆరైతే చాలు, ఆహా కందిరిగాలోలే ఇళ్ళల్లా పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు, సాయంత్రం ఆరైతే చాలు, ఆహా కందిరిగాలు.